ప్రజానికందరికీ నా నమస్కారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కురుచుకున్నటువంటి అతి భారీ వర్షాలకి మన మైలవరం నియోజకవర్గం కూడా పలు గ్రామాల మధ్య వాగులు వంతులు పొంగటం అట్లాగే గ్రామాలలో మరీ ముఖ్యంగా ఇబ్రీంపట్నం కొండపల్లిలో అలాగే మైలవరంలో ఉధృతంగా ప్రవేశస్తూ ఉన్నాయి నాళాలు కావచ్చు వాగులు కావచ్చు రోడ్ల మీద కూడా వీళ్ళు ప్రవహిస్తూ ఉన్నాయి మీరు ఇప్పుడు బయలుదేరి తక్షణం ఇబ్రీంపట్నం కొండపల్లి మున్సిపాలిటీకి వెళ్ళి అక్కడే ఉండి సహాయ చర్యలన్నింటినీ చూస్తాను కొండపల్లి కమిషనర్ గారితో కూడా మాట్లాడాను ఆమె కూడా వస్తా అట్లాగే మయవరం కూడా మాట్లాడేది అతను పూర్తి ఎందుకంటే ప్లాస్టిక్ పదార్థాలని కొట్టుకొచ్చి కాలువలు కట్టుబడినందువల్ల నీటి ప్రవాహం తగ్గి ఈ ఇబ్బందికర పరిస్థితి తలెత్తినాయి తప్పకుండా నేను కోరేది ఏంటంటే ఇబ్రిందట్నం కొండపల్లి కౌన్సిలర్లు ప్రజాప్రతినిధులు మన కూటమి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి చురుగ్గా సహాయ కార్యక్రమాల్లో వరద నీటిని తగ్గించే దాంట్లో అందరం భాగస్వాములు కావాలని కోరుతూ ఉన్నాను నేను కరెక్ట్గా ఇరవై నిమిషాల్లో మున్సిపాలిటీలో ఉండబోతా ఉన్నాను ఇప్పుడు బయలుదేరుతున్నాను కాబట్టి ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండండి మీ మీ గ్రామాల్లో కూడా నీరు ఎక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఇళ్ల మీదకి వెళ్ళకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అందరు గ్రామ నాయకులు కోరుతున్నాం ఉన్నాను ధన్యవాదాలు